ఒక రాజ్యంలో ఉన్నటువంటి రాజు ఇంకో రాజ్యం మీదకి దండయాత్రకు వెళ్తుంటాడు. అక్కడికి వెళ్ళినప్పుడు ఒక రాయబారిని పంపిస్తారు ఆ యొక్క రాజ్యంలోకి, ఇట్లా దండయాత్రకు వస్తున్నారు మా యొక్క రాజ్యం చెప్పి. అప్పుడు ఆ యొక్క రాజ్యంలో ఉన్నటువంటి రాజు ఈ యొక్క యుద్ధం వలన ప్రాణ నష్టము ఆస్తి నష్టం తప్ప ఏమీ అవ్వదు అని చెప్పేసి ఒక పీస్ కోసము ఒక మీటింగ్ అరేంజ్ చేసుకుంటారు. ఆ ఇద్దరు రాజులు ఒక మీటింగ్ లో కూర్చొని ఉన్నప్పుడు ఇద్దరు డిస్కషన్ అవుతా ఉంటది. అప్పుడు ఈ యొక్క పీస్ కోరుకున్నటువంటి ఆ యొక్క రాజు చెప్తాడు, మీ నోట్లో నుంచి భయంకరంగా దుర్వాసన వస్తుంది, ఫస్ట్ దానిని క్లియర్ చేసుకుని రండి, తర్వాత చూసుకుందామని చెప్పేసి అని చెప్తాడు. ఇప్పుడు దానిని ఒక అవమానంగా భావించి అతను రిటర్న్ వెళ్ళిపోతాడు. వెళ్ళి ఫస్ట్ వారి యొక్క రాణిని అడుగుతాడు, నా నోట్లో నుంచి దుర్వాసన వస్తుందా అని. అప్పుడు ఆ రాణి చెప్తాడు, ఆ వస్తుంటది, మీరు మళ్ళీ మీకు చెప్తే ఫీల్ అవుతారని నేను చెప్పలేదు అని చెప్తాడు రాణి. మళ్ళీ రాజు వెళ్ళి మంత్రిని అడుగుతాడు. మంత్రి కూడా అవును రాజా వస్తుంటది, మీకు చెప్తే ఎక్కడ కోపడతారని చెప్పి చెప్పలేదు నీకు అని చెప్పేసి చెప్తారు. మారల్ ఆఫ్ the story ఏంటి అంటే, ఎవరైతే మన మిస్టేక్స్ ని చెప్తారో వారు మాత్రమే నిజమైన స్నేహితులు. కొంతమంది ఉంటారు వారి యొక్క అవసరాలకి భజన చేస్తుంటారు, అరే నువ్వు అదిరా, నువ్వు తోపురా తురుమురా అని చెప్పేసి గొప్పలు చెప్తుంటారు. వాళ్ళని ఎప్పుడు నమ్మద్దని మిత్రమా, వాళ్ళు ఎప్పుడైనా మీకు వెన్నుపోటు పొడిచే వాళ్ళే ఉంటారు. మన తప్పుల్ని వాళ్ళు సరిదిద్దే వారు మాత్రమే మన నిజమైన మిత్రులు. Thank you so much for watching this video. Please subscribe our YouTube channel. Jai Hind.